హలో అండి, welcome back to our channel G S R Vlogs and recipes. ఈరోజైతే మన ఛానల్లో మునక్కాయ ఎండు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కానీ ఎండు చేపలు నచ్చని వాళ్ళకైతే అస్సలు నచ్చదు. మీరు కావాలనుకుంటే ఈ ఎండు చేపలు తీసేసి అలాగే మునక్కాయ పులుసు అయితే చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా సింపుల్ రెసిపీస్ అయితే ఉంటాయి. ఇంకా రెసిపీ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకొని అందులో నూనె యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపట అనిన తర్వాత కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డని దంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోండి. మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ముక్కల్ని, వాటిని కూడా వేసేసుకొని అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవైతే కొంచెం త్వరగా వేగుతాయి కదా టొమాటోలు వేస్తే, అందువల్ల మీకు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలనుకుంటే కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే ఎప్పటి నుంచో ఈ టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఇంక ఇలా మనకి టొమాటోలు అయితే మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టేసినామంటే బాగా మగ్గిపోతాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేనైతే సాంబార్ కానీ కారం పులుసులకు కానీ ఫస్ట్ టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాతే కాయగూరలు వేసుకుంటూ ఉంటాను. అప్పుడైతే మనకి టొమాటోలు కూడా కాయలతో ఉడికిపోతుంది. ఇంక ఇలా మునక్కాయలు అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కొంచెం వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మగ్గించుకోవాలి. మునక్కాయలు అయితే ఆవిరికే కొంచెం ఉడికిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. మీలో ఎంతమందికి మునక్కాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఏ ఏ కర్రీలో ఎండు చేపలు వేసుకుంటూ ఉంటారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేమైతే వంకాయ, ముల్లంగి, మునక్కాయలు, గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, అందులో కూడా చాలా బాగుంటాయి. వీటిల్లో వేసుకుంటూ ఉంటాము. లేదు అంటే ఓన్లీ టొమాటోతో కూడా చేసుకుంటూ ఉంటాం, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకొని. ఇలా మనకి మునక్కాయలు టొమాటోలు బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాము. కారం పులుసు కదా, కొంచెం బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ ఆ ధనియాల పొడి వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ టైం ఈ కర్రీని ట్రై చేసే వాళ్ళైతే ఇదే వేలో చేసుకోండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. మీరు కావాలనుకుంటే మునక్కాయకి బదులు వంకాయ కానీ, గోరుచిక్కుడుకాయ కానీ, ముల్లంగి కానీ వీటితో అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఈ రెసిపీలో వాడిన చేపలు బొమ్మిడాయలంట, ఎండు చేపల్లో రకాలు. నాకైతే ఫస్ట్ టైం అది చేయడము. నేను ఎప్పుడూ తాటాకు చేప అంటారు కదా, ఆ చేపతోనే చేస్తుంటాను ఫ్రై కానీ పులుసు కానీ. ఈ బొమ్మిడాయల చేప బాగానే ఉన్నింది, ముళ్ళులు ఒకే ముళ్ళు ఉంటుంది అనేసి. కానీ నేను వీడియో అయితే తీశాను, అది ఎట్లా మిస్ అయిపోయిందో తెలీదు. అసలు గ్యాలరీలోనే లేదు ఈ ఎండు చేప చూపించేదైతే. అందుకే నేనైతే చాలా వెతికాను, కొంచెం లేట్ అయిపోయింది అందువల్ల రెసిపీ అయితే. ఇంకా చింతపండు పులుసు అయితే వేసుకొని కొంతసేపు ఉడికిన తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్నాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా ఎండు చేపల్ని, వాటిని అయితే వేసుకోవాలి. అదే అండి, అసలు వీడియో ఎలా మిస్ అయిందో తెలియట్లేదు. ఇంక ఇదిగోండి నేనైతే ట్రై చేస్తున్నా చూపించడానికి. ఇంకోటి ఏమ్రా అంటే ఈ చేపలు ఎలా వేస్తామో అలాగే ఉంటాయి, తునిగిపోవన్నమాట. నేను లాస్ట్ టైం వంకాయ ఎండు చేపలు పులుసు చేసినప్పుడు నాకు చేప ముక్కలే కనిపించలేదు. సరే ఇంక ఈ చేప బాగుంటుంది అని చెప్తుంటే తీసుకున్నాను, టేస్ట్ బాగానే ఉన్నింది. మీకు దొరికితే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా ఇంట్లో నేను మా అత్తే తింటాము, మా ఆయనకైతే అస్సలు నచ్చవన్నమాట. ఇంక ఇలా మునక్కాయలతో వేసి చేశాను ఫస్ట్ టైము, బాగానే ఉన్నింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్నామంటే కూర చాలా దగ్గరకు అవుతుంది, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. అలా కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నారంటే మునక్కాయ ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో అయితే చాలా సింపుల్గా ఉంటాయి రెసిపీస్, చాలా రెసిపీస్ ఉన్నాయి, వన్ కే వరకు వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thank you for watching.